నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం అని. సో మనది మనది మన AB6, మనం మన వేదిక అని మనం ఫీల్ అయితేనే ఇది నిజంగానే ఒక బ్రహ్మాస్త్రం లాగా ఈరోజు ఇది మన ముందుకెళ్తోంది. 5
భారతీయ సంప్రదాయం ప్రకారం చూసినట్లయితే భారత రాజ్యాంగం కానీ భారతదేశం కానీ ఇటువంటి మహానుభావుల మార్గదర్శనంలోనే నడిచేది. రాజ్యంలో సింహాసనం పైన ఉన్నటువంటి వాడు రాముడైనా కృష్ణుడైనా సరే వారికి వశిష్ఠ మహర్షి, సాందీపన్ మహర్షి లాంటి ఇటువంటి వాళ్ళ మార్గదర్శనంలోనే భారతదేశం నడిచింది. అలాగ నడిచినంత కాలమే భారతదేశానికి వైభవం ఏర్పడింది. ఆ తర్వాత ఎప్పుడైతే ఇటువంటి పరమ పవిత్రులైన జగద్గురు స్థానంలో ఉన్నటువంటి గురువులకి సంప్రదాయానికి అనాదరణ ఏర్పడిందో అప్పటి నుంచే భారతదేశానికి పతనం ఏర్పడిపోయింది అనేది మనకి చరిత్ర ద్వారా తెలిసేటువంటి విషయం. బ్రాహ్మణానాం అనేకత్వం, అనేకంగా అంటే ఐకమత్యం లేదు అని 2-3 సార్లు ఇక్కడ ప్రస్తావనలో వినడం జరిగింది. బ్రాహ్మణానాం అనేకత్వం, సర్పాణాం అతినిద్రత, గజానాం మందబుద్ధిశ్చ త్రయం లోకోపకారకం అని శ్లోకం, పూర్తి శ్లోకం. బ్రాహ్మణుల అనేకత్వము, సర్పముల అతినిద్ర, గజముల మందబుద్ధి, ఈ మూడు లోకానికి ఉపకారం కలిగిస్తాయి అనేటువంటిది ఆ శ్లోకానికి అర్థం. అయితే బ్రాహ్మణుల అనేకత్వం అంటే ఐకమత్యం లేకపోవటం లోకానికి ఎలా ఉపకారకం అవుతుంది అనేది ఆలోచిస్తే మనకి అర్థమయ్యేది ఏంటంటే బ్రాహ్మణులు అనేక విధములుగా ముందుకు వెళ్ళాలి, అనేక శాఖోపశాఖలుగా వారు అభివృద్ధి చెందాలి. ఒక బ్రాహ్మణులే తీసుకుంటే, వైదికులను తీసుకుంటే అందులో స్మార్త, వైష్ణవ, మధ్వ ఇలా రకరకాలు ఉన్నాయి. రకరకాల శాఖలు, ఉపశాఖలు, ఎన్నో శాఖలుగా వాళ్ళు అభివృద్ధి చెందాలి. వాళ్ళు ఎక్కువగా దేశాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక స్తోమత, శక్తి ఉన్నటువంటి వారు అనేటువంటి ఉద్దేశంతో అనేకులుగా వాళ్ళు వ్యాప్తి చెందాలనే ఉద్దేశంతో చెప్పిందే కానీ ఐకమత్యం లేకుండా భిన్న భిన్నంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో కాదు. మనము ఇప్పుడే నేను చూస్తున్నాను ఈ బ్రాహ్మణ సంఘం ద్వారా వీళ్ళు చేసేటువంటిది, ఇందులో Brahmin officers and professionals, officials and professional welfare association, ఇందులో ఒక డబ్ల్యూ ఉంది, ఒక వెల్ఫేర్ అనేటువంటిది, ఇంకో డబ్ల్యూ కూడా దీనికి ముందుగా చేరి world Brahmin officials and professionals అసోసియేషన్ అని ఇంకా ఇది ప్రపంచవ్యాప్తంగా పెరిగి, ఎందుకంటే ఈ ఐకమత్యం ఇంత పొద్దున్న సుధాకర్ గారు వాళ్ళందరూ ab6 channel వారు చెప్పారు, దీన్ని ఐకమత్యాన్ని మనం సంపాదించడం కోసమే ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నామని. వారు కాంచీపురంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి పేరు మీద ఒక యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీలో ఇటువంటి సంప్రదాయ పరిరక్షణ కోసం అక్కడ ఎక్కువ ప్రాముఖ్యాన్ని ఇచ్చి ఇంజనీరింగ్ కోర్సులు, ఎంబీఏ, ఎంసీఏ రకరకాల కోర్సులు ఉన్నాయి. అటువంటి కోర్సుల్లో ప్రవేశానికి కూడా మాకు అడ్మిషన్స్ కూడా ఇటువంటి మహానుభావులందరూ ఎంతో సహాయం చేస్తున్నారు. వీరందరికీ మేము చాలా కృతజ్ఞులమై ఉంటాము. ఇందాక స్వామివారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. స్వామివారు కూడా మా తరఫున, మా విశ్వవిద్యాలయం తరఫున ఈ బ్రాహ్మణ సంఘం కోసం ఎటువంటి సపోర్ట్ అయినా ఉంటుంది, మేము ఇందులో భాగమే అని వారికి.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు, ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.